జిల్లా పీడీ గారికి, ఇక్కడికి ఉన్నటువంటి విచ్చేసినటువంటి మండల అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, నెల్లూరు జిల్లాలో పొదుపు సంఘాలతో ప్రారంభమైనటువంటి ఈ విప్లవం ఈ రాష్ట్ర నలుమూలలా విస్తరించి ఈ రోజున వెలుగు అనేటువంటి, వెలుగే కదా ఇప్పుడు 24 లక్షలు, రెండు గ్రూపులు ఏదో 3 లక్షలు పెట్టినట్టు అంతా 26 లక్షల రూపాయలు ఈ రోజున నిధులు ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో 50,000 రూపాయలు మీకు ఫ్రీగా ఇవ్వటం జరిగింది. ఇంక మీరు లోను కట్టాల్సింది 2 లక్షల లోన్ తీసుకొని ఉంటే దాంట్లో మీ కాంట్రిబ్యూషన్ 20,000, సబ్సిడీ 50,000 పోతే 1,30,000 మాత్రమే మీకు బ్యాంకు లోన్ ఇస్తుంది. ఈ లోను 48 ఇన్స్టాల్మెంట్లో, 48 ఇన్స్టాల్మెంట్లో, ఇన్స్టాల్మెంట్ ఎంత 48, 48 ఇన్స్టాల్మెంట్లో, ఇన్స్టాల్మెంట్కి వడ్డీ లేకుండా ఓన్లీ 1,30,000 డివైడెడ్ బై 48 చేత భాగిస్తే 2.5 వెయ్యి లేదా 2,600 నెలకి. అది పెద్ద ఇది కాదు. అది అవసరం అనుకుంటే సాయంత్రం పూట ఒక్కరోజు పార్టీకి పెట్టే ఖర్చు అది. కాబట్టి ఇది ప్రభుత్వం మీ అందరికీ కూడా కొంతైనా ఒక ఊరట ఇవ్వాలి, కొంతైనా కూడా సపోర్ట్ ఇవ్వాలి, 10 మందికైనా దీన్ని సహాయం చేద్దాం ఆలోచనతో ఈరోజు మన కావలి నియోజకవర్గంలో దాదాపు 26 లక్షల రూపాయలు ఈ లోన్లు ఇస్తున్నారు. ఇవే కాకుండా మళ్ళా ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఈరోజు ప్రతి మండలానికి 30 లోన్లు మళ్ళా సబ్సిడీ లోన్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో 50% సబ్సిడీ అది. అది కూడా తొందరలోనే మళ్ళా మన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా తెలియజేసి మళ్ళా దాంట్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఒకటి మటుకు మీ 12 మందే కాదు, మీ 12 మంది తలా 100 మందికి చెప్పాల్సింది ఏంటంటే, జీవితంలో ఎన్ని తప్పులు చేసినా పర్లేదు కానీ ఆర్థిక తప్పు చేయకుండా మనం కానీ ఉండగలిగితే అది మన జీవితానికి శ్రీరామ రక్షగా బతికిస్తుందనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సిబిల్ అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. బ్యాంకుల్లో సిబిల్ చూస్తున్నారు. మీరు ఎప్పుడైతే ఎన్నైనా ఇబ్బందులు, ఎందుకంటే ఇది అడిగేవాడు లేడు కదండి, రేపు కట్టొచ్చులే, ఎల్లుండి కట్టొచ్చులే అనేటువంటి మానసు అటు లాక్కుండా, అడిగినా అడగకపోయినా ఇది నా డ్యూటీ అనేటువంటి టయానికి కడితే బ్యాంకు వాళ్ళు మీ కాళ్ళ దగ్గర తిరిగి 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం, వెలుగు ద్వారా కాదు, కావాలంటే పర్సనల్ గా కూడా మీకు లోన్ ఇస్తామని బ్యాంకర్లు మీ చుట్టూ తిరగాలంటే ఒక్క సిబిల్. నేను ఈ సందర్భంగా కూడా మీకు తెలియజేస్తున్నా, నేను వ్యాపారం చేసే టైంలో ఈ నెల్లూరు జిల్లాలో సిబిల్ 900కి 860 పాయింట్స్ నాకు ఉండేది. ఎందుకంటే బ్యాంక్ అంత నాకు అన్నిటికంటే భయం.
కొట్లాటకు భయపడను, మాటకు భయపడను, దేని కానీ డబ్బుకు భయపడతా. మాట చెబితే దానం చేస్తానన్నా ఆ టయానికి వాడు వచ్చి కనిపిస్తే నాకు ఒంట్లో ఈరోజు ఇస్తానని చెప్పాను. ఎందుకంటే అది ఆర్థిక క్రమశిక్షణ. అందువల్ల నెల్లూరు జిల్లాలో లోన్ అంటే లారీ లోన్ అన్నా కార్ లోన్ అంటే ఫస్ట్ నెల్లూరు జిల్లాలో ఫైనాన్స్ కంపెనీ మా ఇంటి దగ్గర తారెట్లాడాడు. ఎందుకంటే క్రమశిక్షణగా కడతాను. రేపటి రోజున మీ అందరి జీవితాలు కూడా అలా ఉండాలంటే ఆర్థిక క్రమశిక్షణ పెట్టుకోండి. ఇంకొక విషయం చెప్తున్నా, ఈ పొదుపు సంఘాల్లో ఉండే వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు. ఇటీవల కావల్లో సుభాన్ భాష అని ఒకడు వెలిగి అందరికీ ఆశలు చెప్పి 6 రూపాయలు వడ్డీలు, 8 రూపాయలు వడ్డీలు ఇస్తానని చెప్పి కావలిలో 98 కోట్ల పేదల యొక్క జీవితాలను నాశనం చేశారు. ఈ కట్టించింది కూడా పేదవాళ్లే, కమిషన్లు కకృతి పడారు. అష్ట కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం దాకా డ్యూటీ చేస్తే 600 రూపాయలు సంపాదించాలంటే కూలోళ్ళు కష్టపడుతున్నారు. ఉద్యోగస్తులు చదువుకొని కష్టపడి
వాళ్ళు ఏపీఎం గారు వాళ్ళని కూడా సార్ సార్ చూడండి, టైం అయిపోయింది. మా phone madam. Sir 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 వాళ్ళే. Okay sir.
Thank you sir.
చూడు ఎంకమ్మ గారు, చూడండి.
మా ఇటు చూడమ్మా. Okay sir.
Atmakur Kanishka.
Video continue.
Netagani Kavitha.
Okay sir. Sir okay sir.
తర్వాత భోగవరం మండలం నుంచి కుందుర్తి నారాయణమ్మ.
Okay sir.
తర్వాత కోసల సౌజన్య.
ఈ వీడియో
నేలపల్లి స్నేహలత.
Okay sir. Okay sir. Okay sir.
Dagadarthi Paidi Sujatha. Rangasamudram. Manuvalapadu Paidi Aruna.
Okay sir. Okay sir.
Chejarla Pramila.
Okay sir.
Nallur Kona Alivelamma.
Cut చేయలే.